విధి నిర్వహణలో ప్రాణాలను అర్పించిన ఐఎఫ్ఎస్ అధికారి పందిళ్ళపల్లి శ్రీనివాస్ ముప్పై నాలుగవ వర్ధంతిని స్థానిక అన్నపూర్ణమ్మపేటలోని వారి ఇంటి వద్ద ఘనంగా నిర్వహించారు. కీర్తి చక్ర శ్రీనివాస్ చిత్రపటానికి ఆయన బంధువులు, స్థానికులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన సోదరుడు కాకినాడ జిల్లా ఫైర్ ఆఫీసర్ శ్రీహరి జగన్నాథరావు మాట్లాడుతూ, అటవీ సంపద సంరక్షణలో గంధపు చెట్ల స్మగ్లర్ వీరప్పన్ చేతుల్లో వీరమరణం పొందిన కీర్తి చక్ర పందిళ్ళపల్లి శ్రీనివాస్ త్యాగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని స్మరించుకునే విధంగా రాజమండ్రి నగరంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గత ఏడాది డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శ్రీనివాస్ బంధువులను వారి వద్దకు ప్రత్యేకంగా పిలిపించుకొని శ్రీనివాస్ విగ్రహం ఏర్పాటుకు హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కీర్తి చక్ర శ్రీనివాస్ జయంతి సెప్టెంబర్ పన్నెండు లేదా జయంతి నవంబర్ పదవ తేదీ నాటికి నగరంలో ముఖ్య ప్రాంతంలో ఆయన విగ్రహాన్ని ప్రారంభించడం జరుగుతోందని అన్నారు. ఇప్పటికే విగ్రహాన్ని తయారు చేయించడం జరిగిందన్నారు. కీర్తి చక్ర శ్రీనివాస్ గంధపు చెట్ల స్మగ్లర్ వీరప్పన్ను తొలిసారిగా పట్టుకోవడం జరిగిందని, సత్యమంగళం అటవీ ప్రాంతంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి అక్కడి అటవీకులకు అండగా నిలిచారని అన్నారు. వీరప్పన్ వంచనతో శ్రీనివాస్ను హతమార్చారని అన్నారు. కీర్తి చక్ర శ్రీనివాస్ మన రాజమహేంద్రవరం నగరానికి ఎంతో కీర్తిని తీసుకువచ్చారని, ఆయనను స్మరించుకోవడం మనందరి కర్తవ్యమని అన్నారు. వైసీపీ నాయకులు బురుడి త్రిమూర్తులు మాట్లాడుతూ, పందిళ్ళపల్లి శ్రీనివాస్ అన్నపూర్ణమ్మపేట వాసి కావడం మా అందరికీ ఎంతో గౌరవం, గర్వకారణమని అన్నారు. ఆయన యువతకు నిత్య చైతన్యం అని అన్నారు. పందిళ్ళపల్లి వీరప్పన్ను పట్టుకోవడమే బాధ్యతగా కాకుండా అక్కడ ఆదివాసీలను సంస్కరించడం, వారికి చదువు నేర్పించడం వంటి సామాజిక బాధ్యతను నిర్వర్తించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పందిళ్ళపల్లి శ్రీనివాస్ సోదరుడు సత్యనారాయణ, సోదరి రాజ్యలక్ష్మి, బావా రూప్ కుమార్, అన్నపూర్ణమ్మపేట యూత్ వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు రాజేష్, ఫణి, సింహాచలం, శ్రీను, మురళీకృష్ణ, కాళ్ళ సత్యనారాయణ, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకి అటవీ వీరుల సంస్మరణ దినం ఈ నవంబర్ పదిన జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా సెప్టెంబర్ లెవెన్త్ కీర్తిచక్ర శ్రీనివాస్ గారి జన్మదినమైన ఆ రోజున మిగిలిన జయంతి ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి. ఆ రోజున అటవీ వీరుల సంస్మరణ దినంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఆయన స్వగృహం నందు మేము ఇది ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత సంవత్సరం ఈ నవంబర్ పదికి అటవీ వీరు అటవీ శాఖ ముఖ్య కార్యాలయమైన గుంటూరులో డిప్యూటీ చీఫ్ మినిస్టరు మరియు అటవీ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ కుటుంబాన్ని పిలిచి, మీ సోదరుని, సోదరుడే కాదు మీకు మాకందరికీ సా వీరుడు, అటవీ వీరుడు ఆయన. ఆయన స్మృతి స్మృత్యర్థం ఆయన విగ్రహం రాజమండ్రిలో ఏర్పాటు చేస్తామని మా కుటుంబానికి మాట ఇచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా వారు వేరే కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పుడు మేము విగ్రహం కూడా తయారు చేయడం జరుగుతుంది. ఆ విగ్రహాన్ని ఈ త్వరలో సెప్టెంబర్ ట్వెల్త్న కానీ నవంబర్ టెన్త్న కానీ ఈ మన రాజమండ్రి నగరంలో ప్రతిష్ఠించడం జరుగుతుందని ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజే చేయడానికి, మన రాజమండ్రి నగరవాసులందరికీ తెలియజేయడానికి, అంటే ఈయన ఈ వీరుని స్మృత్యర్థం, అలాగే ఈయన స్ఫూర్తి విద్యార్థుల్లోని అందరిలోని నిలబడడానికి మన రాజమండ్రి నగరానికి, రాజమహేంద్రవరం నగరానికి పేరు ప్రఖ్యాతులు, అంటే ఐఎఫ్ఎస్ ఆఫీసరుగానే కాక ఈ మన ఈ వీరప్పన్లోని మొట్టమొదటిగా పట్టుకోవడం కానీ, ఆ సంస్కరించడం కానీ, అక్కడ అటవీ శాఖలో అనేక కార్యక్రమాలు, బృహత్తరమైన కార్యక్రమాలు ఆయన చేయడం కానీ, అంటే ఫారెస్ట్ క్వార్టర్స్ కట్టించడం కానీ, వనాలు పెంచడం కానీ, అలాగే ఆయుర్వేదిక వనమూలికలతో కూడిన వనాలు పెంచడం కానీ, ఇలాంటివి అనేక కార్యక్రమాలు చేయడం, వినూత్నమైన కార్యక్రమాలు చేయడంతోనే ఈ దేశంలో ప్రతి సంవత్సరం ఈయన జయంతి, వర్ధంతి జరుగుతున్నాయి.
మన రాజమండ్రిలోనే ఒక కీర్తి చక్ర అవార్డు గ్రహీత పందిళ్ళపల్లి శ్రీనివాసరావు గారు ఒక స్మగ్లర్ అయినటువంటి వీరప్పన్ని గడగడలాడించి అక్కడ ఆదివాసులందరికీ కూడా చైతన్యపరుస్తూ అక్కడ ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు అందరినీ కూడా గుళ్ళల్లో కూడా చిరస్థాయిగా ఉండిపోతూ విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్ని విధాల సదుపాయాలు ఆ ఆదివాసులందరికీ ఏర్పాటు చేసి వాళ్ళలో గుండెల్లో ఉండి గుడి కట్టించుకున్న మహా వ్యక్తి ఎవరు అంటే క్రీస్తు చక్ర పందిళ్ళపల్లి శ్రీనివాసరావు. అలాంటి ఆయన మన రాజమండ్రిలో ఆ అన్నపూర్ణంపేటలో ఉండడం చాలా గర్వకారణం. ఎందుకంటే అన్ని కార్యక్రమాలు చేస్తారు కానీ ఇలాంటి కార్యక్రమాలు రాజమండ్రిలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకోవాలి.